మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం గుమ్మగట్ట మండలంలో బీటీపీ ప్రాజెక్ట్ని పరిశీలించిన అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ మరియు ఇతర అధికారులు.
ఇది
చెలిమలపల్లి,
నేపల్లి
బ్రహ్మ సముద్రము, భైరవ భైరవ సముద్రం.
ఇక్కడ ఏది which one is ఈ డ్యామ్ ఎట్లా ఉపయోగం?
కర్ణాటక వాళ్ళకి ఏం సార్, just one and half kilometre Karnataka
except fisheries.
అవును
ఎవరైనా వచ్చి చేపలు పట్టుకుంటే పట్టుకుంటారు.
సార్. వాళ్ళు ఎండిపోతే కన్నా అక్కడ కొంతమంది రైతులు కూడా బోర్లు వేసుకుని చేసుకుంటారు సార్. లాస్ట్ బోర్లు మంద మందంటే.
కంది కూడా కేటాయించడం అయింది. కంది వేసుకునే రైతులు ఉన్నా కూడా కంది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొర్రలు కూడా మనము ఏపీ సీడ్స్ వారి ద్వారా కూడా.
సో సీరియల్ నంబర్ ఒకటి నుంచి రెండు వందల యాభై ఈ రోజు, సీరియల్ నంబర్ రెండు వందల యాభై ఒకటి నుంచి ఐదు వందల రేపు. సో అట్లా ఒక ప్రణాళిక పెట్టాం, అంటే స్లాట్ పద్ధతి. సో అప్పుడు ఈ రోజు మూడు వందల మందినో వస్తారు, ఒక షెడ్యూల్ పెట్టాం. అంటే ఈ రోజు జిల్లా మొత్తం తయారైంది, పంపిణీకి జరిగింది కూడా.
ఒక గ్రామాల్లో ఐదు వందల మంది రైతులు ఉంటే అర్థం చేసుకోవడానికి నేను వెళ్తాను. జిల్లా కేంద్రానికి వెళ్ళినప్పుడు మీరు చెప్పినన్ని నేను రాసుకున్నాను. నేను ఒకసారి మన అధికారులతో కూర్చొని మన ఆలోచన ఏంటంటే ఈ కెనాల్ని మనం ఎన్ఆర్ఈజిఎస్ కింద కూడా మనం క్లియరింగ్ చేయొచ్చు. సో ఆ నేపథ్యంలో హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళకి చెప్పడం జరిగింది. హెచ్ఎల్సి, హెచ్ఎన్ఎస్ఎస్ ఇవి ఏమండి
అదే ఇలా స్కూల్కి సార్ పాప మెస్సర్ మెస్.
గుమ్మగట్ట మండలం గుమ్మగట్ట గ్రామంలో వేరుశనగ విత్తనాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని తర్వాత బీటీ ప్రాజెక్ట్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దీంతో పాటు స్థానిక గ్రామస్తులందరితో కూడా సమావేశమై వారి యొక్క వివిధ సమస్యలు మరియు ఈ ప్రాజెక్ట్ మీద వారు ఒక కొన్ని సూచనలు, సలహాలు, అంటే ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది వాళ్ళతో మాట్లాడటం జరిగింది. మరి ముఖ్యంగా ఉన్న కెనాలు చివరి గ్రామం దాకా వెళ్ళాలంటే అది చాలా క్లియర్గా ఉండాలనేది ఒక ఆలోచన వాళ్ళు వ్యక్తం చేశారు. దానికి ఎన్ఆర్ఈజిఎస్ కింద ఎంతవరకు కవర్ చేయగలుగుతామో అది కవర్ చేస్తాము. కనుక ఇంకా పెద్ద మైనర్ ఇరిగేషన్ ట్యాంక్ ఉండొచ్చు, లేదా ఈ ప్రాజెక్ట్ మరామతులు కావచ్చు, దానికి మనము ప్రభుత్వానికి నివేదిక రాయాల్సి ఉంది. ఆ ప్రక్రియని తీసుకుంటాము. అలాగే ఈసారి వర్షము బాగా రావటం వలన వేరుశనగ పంపిణీ మొదలైంది. అలాగే రెడ్ గ్యామ్, కాటన్, ఇంకా వివిధ క్రాప్ కూడా పంపిణీ కార్యక్రమం మొదలు పెడతాము. సో ఈ సంవత్సరం వర్షం బాగుంటుంది. అందులో ఇరవై ఐదవ తేదీ మరి ఎక్కువగా డెబ్బై నుంచి వంద ఎంఎం వర్షం వస్తుంది అని ఒక మనకు ఫోర్కాస్ట్ ఉండడం వలన జిల్లాలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎక్కడెక్కడ పంటలు మీరు హార్వెస్ట్ చేయగలుగుతారు దాన్ని హార్వెస్ట్ చేయమని, హార్వెస్ట్ చేసినవి చాలా చక్కగా టార్పలిను లేదా లోపల దాన్ని పెట్టుకొని దాన్ని కాపాడమని కోరుతున్నాను. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కూడా అధికారులు రైతులకి సమావేశం పెట్టి దీని గురించి అవగాహన కూడా పెంచబోతున్నారు. సో దయచేసి రాబోయే అతి ఎక్కువ వర్షంని ఎదుర్కోవడంలో అందరూ కూడా సజావుగా తయారుగా ఉండమని మరియు సహకరించమని అందరినీ కోరుతున్నాను.